నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
గురుగారు, ఏప్రిల్ మాసంలో కన్యారాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? ఓవరాల్గా ఈ మాసం వీళ్ళకి ఎలాంటి రిజల్ట్స్ ఉండబోతున్నాయి?
కన్యారాశి, మీరే కన్యారాశి అనుకోండి. మీరు ఒక IT job try చేస్తున్నారు 3 years నుంచి, ఇంటర్వ్యూ మీద ఇంటర్వ్యూ ఇస్తున్నారు, కానీ మీరు ఇంటర్వ్యూ పాస్ అవ్వట్లేదు. మీకు అర్థం కావట్లేదు ఎందుకు ఇంటర్వ్యూ పాస్ అవ్వడం లేదని. ఆ ప్రాబ్లం ఏంటి? ఒక ప్రాబ్లం ఉంటుంది. ఆ ప్రాబ్లమ్ని క్లారిఫై చేసుకుంటే నువ్వు ఇంటర్వ్యూ పాస్ అయిపోతావు. ఆ ప్రాబ్లం ఏంటి తెలియక 3 సంవత్సరాల నుంచి నువ్వు కష్టపడుతున్నావు. You are giving interviews and interviews 3 ఏళ్ళ నుంచి 5 ఏళ్ళ నుంచి. కానీ నీకు ఇప్పుడు ఆ ప్రాబ్లం ఏంటో తెలుస్తుంది. అంటే ఎందుకంటే సూర్యుడు ఫోకస్ అనేది హిడెన్ హౌస్లోకి వెళ్ళింది, ప్రాబ్లం హౌస్. ఎక్కడైతే ప్రాబ్లం ఉంటో అక్కడ వెలుతురు పడుతుంది. సో ఎక్కడైతే ప్రాబ్లం ఉందో అది ఎక్స్పోజ్ అవుతుంది. తర్వాత నీ కర్తవ్యం ఏంటి? ప్రాబ్లం తెలిసిన తర్వాత, ఇప్పుడు దాకా ప్రాబ్లం తెలియదు కాబట్టి ఫెయిల్ అయ్యావు. ప్రాబ్లం ఏంటి అని తెలిసింది, ఇప్పుడు ఏం చేస్తావు నువ్వు? మీరు ఏం చేయాలి?
రెక్టిఫై చేసుకోవాలి, దాన్ని
రెక్టిఫై చేసుకోవాలి. ఏదో ఒక సాఫ్ట్వేర్ అనుకుందాం, జావానో .NET. మీరు ఏదో చాప్టర్లో వీక్ ఉన్నారు, మీరు అది గమనించలేకపోయారు, ఇప్పుడు మీకు హైలైట్ అయింది. మీరు ఏం చేయాలి? దానికి సంబంధించిన క్వశ్చన్స్, దానికి సంబంధించిన బుక్కులు కొనాలి, దానికి సంబంధించిన ప్రాక్టీస్ చేయాలి. అవునా కాదా? సో ఆ వెరిఫికేషన్ బిజినెస్లో కావచ్చు, ఎక్కడైనా ఏదైనా కావచ్చు, ఆ వెరిఫికేషన్ అనేది చేయాలి, చేస్తారు. అది కూడా ఎలా చేస్తారు? చాలా స్పీడ్గా చేస్తారు. ఎప్పుడు చేస్తారంటే ఈ అమావాస్య వచ్చిన తర్వాత, అమావాస్య నుంచి పౌర్ణమి దాకా విపరీతంగా తప్పులన్నీ తెలుసుకొని పౌర్ణమి తర్వాత తప్పులన్నీ సరిదిద్దుకుంటారు. ఫస్ట్ 15 days తప్పులు తెలుసుకుంటారు, నెక్స్ట్ 15 days తప్పులు సరిదిద్దుతారు. క్వశ్చన్కి సమాధానం చెప్పడం కాదు, ఎలా చెప్పాలో కూడా తెలియాలి కదా. మనం ఒక ఎదురు మనిషిని ఎలా పలకరించాలి, తప్పు ఆన్సర్ని కూడా ఎంత కాన్ఫిడెంట్గా చెప్పాలి, ఏ డ్రెస్ వేసుకోవాలి, టోన్ గట్టిగా మాట్లాడాలా, మెల్లిగా మాట్లాడాలా, సూటిగా మాట్లాడాలా, కొంచెం మెల్లిమెల్లిగా గ్యాప్లు ఇస్తూ మాట్లాడాలా, తెలియాలా కదా. సో ఆ నాలెడ్జ్ అనేది వస్తుంది వాడికి. ఒట్టిగా సమాధానాలు అప్పచెప్పడం కాదు, చాలా ఉంటుంది భూమి మీద. సో వీడు మిస్టేక్స్ వీడు రెక్టిఫై చేసుకుంటాడు. తర్వాత వీడి కోరిక ఏంటి? జాబ్ రావాలి. జాబ్ రావాలి కాబట్టి చాలా స్పీడ్గా వీడికి అవకాశాలు వస్తాయి. 15th ఎట్లనో గురువు మారుతున్నాడు కాబట్టి విపరీతమైన అవకాశాలు ఉంటాయి. వీడు ఇప్పుడు తప్పుడు తెలుసుకుంటున్నాడు. ఆ రాశి మారిన తర్వాత గురువు ఏ రోజైతే రాశి మారతాడో, ఏప్రిల్ అవ్వగానే రాశి మారిపోతాడు కొన్ని రోజుల్లో. వీడికి అవకాశాలు తగిలే కొద్దీ ఆఫర్ లెటర్ చేతికొచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి.
సో మే 15 తర్వాత మంచి గుడ్ న్యూస్లో వినబోతున్నారు అయితే వీళ్ళు.
చేతికి కాంట్రాక్ట్ వస్తుంది, జాబ్ కాంట్రాక్ట్.
సో ఇంకా మనీ ఫ్లో ఎలా ఉండబోతుంది గురుగారు?
ఇంకా జాబ్ వచ్చిందంటే చెప్పక్కర్లేదు, అద్భుతమైన మనీ ఫ్లో. కానీ వీళ్ళకి ప్రాబ్లం ఎక్కడొచ్చిందంటే వైవాహిక జీవితంలో వీళ్ళకి ప్రాబ్లం. ఇప్పుడు కన్యారాశి వాళ్ళకి భార్యతో గొడవ జరుగుతుంది. కొందరికి చిన్న గొడవలు, కొందరికి భూమి పగలిపోయేంత, భూమి బద్దలయ్యేంత పెద్ద గొడవ అవుతుంది. ఎందుకంటే షష్టగ్రహ కూటమి వీడికి ఏడో ఇంట్లో పెళ్లి స్థానంలో పడ్డది. సో పెద్ద గొడవలు పెట్టుకోవద్దు బిజినెస్ పార్ట్నర్తో, జీవిత భాగస్వామితో, అవతలవాడితో కూడా. నీకు సంబంధం లేదు, వాడెవడో తెలీదు, వాడితో ఏదో డీల్కో వ్యాపారానికో వెళ్ళావు, సైలెంట్గా ఉంటూ గొడవ పడమాకు, పక్కకు వచ్చి. అక్కడ వెళ్ళామా, ఇప్పుడు మీటింగ్ ఎక్కడ ఉంటుందంటే ఏదో ఉడిపి రెస్టారెంట్లో ఉంటుంది, అక్కడ బిర్యానీ తిన్నామా, ఇడ్లీ తిన్నామా, వచ్చామా, డీల్ నచ్చకపోతే, ప్రపోజల్ నచ్చకపోతే సైలెంట్గా బయటకు వచ్చేయాలి. అక్కడక్కడ వాడి మీద అరిచి గొడవ పెట్టి కాలర్లు పట్టుకొని నువ్వు ఎంత ధైర్యం రా నీకు, నాకు ఈ మాట అంటావా నువ్వు, సైలెంట్గా నీ బిర్యానీ నువ్వు తినేసి వచ్చేయి.
ఇక ఇన్వెస్ట్మెంట్స్ పరంగా ఎలా ఉండబోతుంది? ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాలంటారా?
మొత్తం ఇన్వెస్ట్మెంట్స్ కింద మీద అయ్యే ఛాన్స్ ఉంది. షష్టగ్రహ కూటమి ఏడో ఇంట్లో వ్యాపార స్థానం, వ్యాపార స్థానం, పెళ్లి స్థానం, ఆపోజిట్ పర్సన్, సో మొత్తం కింద మీద అయ్యే అవకాశం ఉంది. చాలా ఇబ్బందులు పడతావు, అసలు అర్థం కూడా కాదు. పెట్టినా కూడా మళ్ళీ అది ఏం జరుగుతుందో కూడా మీ ఇన్వెస్ట్మెంట్తో మీకు అర్థం కాదు.
సో కొంతకాలం వెయిట్ చేస్తేనే బెటర్ అంటారు.
వెయిట్ చేస్తేనే బెటర్. ఇన్వెస్ట్మెంట్ కూడా వీడు తెలిసి తెలియని దాంట్లో పెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి తొందరపడి ఏదో షేర్ మార్కెట్లో అందరు పెట్టేస్తున్నారు నేను పెట్టేస్తానని చెప్పేసి ఏదో షేర్ మార్కెట్లో దిగి ఏదో తెలియని కంపెనీలో ఇన్వెస్ట్మెంట్ చేసి తర్వాత చేతులు కాల్చుకోవడం, ఎండిపోయిన ఆకులు పట్టుకోవడం ఎందుకు కదా. సో షష్టగ్రహ కూటమి జరుగుతున్నప్పుడు నీకు కొంచెం నువ్వు జాగ్రత్తగానే ఉండాలి.
ఓకే, విద్యార్థుల పరిస్థితి కూడా ఇలాగే ఉందంటారు?
విద్యార్థులు ఎగ్జాముల్లో పిచ్చి పిచ్చి ఆన్సర్లు రాసేసి వస్తారు. ఒక ప్రశ్నకి ఇంకో సమాధానం రాస్తారు. కొందరైతే క్వశ్చన్ పేపర్ని 10 సార్లు రాసి వస్తారు. చాలా వింత వింతగా ప్రవర్తిస్తారు విద్యార్థులు.
సినిమా స్టోరీలు రాసేసి వస్తూ ఉంటారు.
సినిమా స్టోరీలు, వాడి పర్సనల్ లవ్ స్టోరీలు, వాడు ఏమేమి చేశాడు ఆ అమ్మాయి కోసం, అవన్నీ రాసి వస్తారనమాట. సో వింత వింతగా గమ్మత్తుగా చాలా వెరైటీగా ఉంటుంది వీళ్ళకి ఈ నెల. సో వీడు కొంచెం ఫోకస్, వన్ పాయింట్ ఫోకస్ ఉండాలి, వన్ సైడెడ్ ఫోకస్.
మన లక్ష్యం ఏంటి దాని మీదే ఉండాలి. ఇంకా
మనం స్టార్టింగ్లో ఏం మాట్లాడాం, నీకు ఏదో ప్రాబ్లం తెలుస్తుంది, నువ్వు దాని మీద కష్టపడు, నీకు రిజల్ట్ వస్తుంది. తెలియని దాంట్లో నువ్వు దూరావా అయిపోయావు.
వాడెవడో చేస్తున్నాడు, నేను ట్రై చేద్దాము.
పాయింట్ బాగుంది. వాడెవడో ఏదో చేస్తున్నాడు, నేను దాంట్లోకి వెళ్ళిపోతాను, నాది వదిలేసి వేరే వాడి దాంట్లోకి వెళ్ళిపోవడం ఏంటి? నేనేదో జావా మీద ఉన్నా, జావా వదిలేసి .NET మీదకి ఎందుకు వెళ్ళిపోతా? జావా వాడిని జావాలోనే ప్రయత్నిస్తా, వేరే సాఫ్ట్వేర్ వద్దు. 3 సంవత్సరాల నుంచి ఇది ప్రయత్నిస్తావు, ఇదే ప్రయత్నించి నీకు దీంట్లోనే జాబ్ వస్తుంది. కొత్తగా దూరిపోకు .NETలో, చితికిపోతావు, తొక్కేస్తారు. నీకు ఏదొచ్చో, దేని మీద నమ్మకం ఉందో, ఏదైతే నీకు ఇప్పుడు దాకా ఎంతో కొంతగా కలిసి వచ్చిందో, ఏ వ్యాపారమో, ఇన్వెస్ట్మెంటో, ఏ ఎగ్జామో, ఏ సబ్జెక్టో, దాని మీద నిలబడు. రియల్ ఎస్టేట్ చేస్తున్నావా, రియల్ ఎస్టేట్ మీదనే ఇన్వెస్ట్మెంట్లు పెట్టు. చదువుకుంటున్నావా, ఏ ప్యాటర్న్లో అయితే చదువుకుంటున్నావో అదే ప్యాటర్న్లో చదువుకో, టెక్స్ట్ బుక్లోనే చదువుకో. కొత్తగా ఆల్ ఇన్ వన్ తెచ్చి దాన్ని తిప్పే మాకు.
Stability important.
Stability important. ఇప్పుడు గందరగోళం అవుతే రిస్క్ రిస్క్ రిస్క్, ఫెయిల్ అయ్యే ఛాన్స్ ఉంది.
ఇక ఆరోగ్యపరంగా కూడా ఏమన్నా ఇబ్బందులు ఏమైనా సూచిస్తున్నాయి గురుగారు?
ఆరోగ్యపరంగా మాట్లాడితే మనము ఇబ్బందులు సూచిస్తున్నాం. ఎందుకంటే ఏడో గ్రహం, ఏడో ఇంట్లో షష్టగ్రహ కూటమి మీద ఎదురుగా లగ్నం ఉంది. సో ఆరోగ్యం జాగ్రత్తగా ఉండాలి. మంచి పాయింట్ అడిగారు. ఆరోగ్యం దెబ్బతినే ఛాన్స్ ఉంది, అది కూడా బిగ్ స్కేల్లో ఉంది. అంటే ఇట్లా యాక్సిడెంట్ అయిపోయి 3-4 బొక్కలు ఇరిగిపోయినాయి, నరాలు చితికిపోయినాయి, రక్తం ప్రవాహం ఇటు అటు సరిగ్గా అవ్వడం లేదు, అన్నీ కలిపి ఒకటేసారి అవుతాయి చూడండి. కాబట్టి అన్నీ కలిపి ఒకటేసారి బాగు, అన్నీ కలిసి వస్తాయి, లేకపోతే అన్నీ ఒకటేసారి ఇబ్బందులు హెల్త్ విషయంలో. సో బైక్ డ్రైవింగ్ చేసేటప్పుడు ఏం జరగదు 99% మీకు ఎక్కడో జన్మజాతకంలో ఏదో తప్పు చేస్తుంటే అది ఇప్పుడు కర్మరూపంలో బయట రావచ్చు, కానీ దాంట్లో నుంచి కూడా మనం బయటపడవచ్చు. దానికి 2 మార్గాలు. ఒకటి డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్త, తర్వాత ఏ పని చేసేటప్పుడు జాగ్రత్త, నామస్మరణ. నామస్మరణ డెఫినెట్గా చేయాలి.
ఇక మరి రెమెడీస్ అంటే ఎలాంటి నామస్మరణ చేయాలో, ఏ దేవుణ్ణి ఎక్కువగా ఆరాధించాలి గురుగారు?
ఇది కన్యరాశి కాబట్టి విష్ణుమూర్తి, విష్ణు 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 సహస్రనామాలు చదివితే చాలు, మంచి రెమెడీ వీళ్ళకి. విష్ణుమూర్తి చాలా స్లో అండ్ స్టడీ, చాలా కూల్ పర్సన్. సో కొంచెం కూల్గా ఉంటే, మనకు తెలిసిన వాళ్ళని నమ్ముకుంటే, మనకు తెలిసిన పని చేస్తే బాగుంటుంది. ఎవడో కొత్త వాడిని నమ్మడం, కొత్త ఇన్వెస్ట్మెంట్ చేయడం, కొత్త ప్రోడక్ట్ పట్టుకోవడం, పటాపంచలైపోతారు. తెలిసిన వాళ్ళతోనే తెలిసిన పనే, కూల్, రిలాక్స్. నామస్మరణ కూడా మాధవ మాధవ మాధవ, కూల్గా ఉండండి. గందరగోళం, టెన్షన్ టెన్షన్ వద్దు. గట్టి గట్టిగా అరవిచేయడము, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, ఇలాంటి డైలాగులు వద్దు. సైలెన్స్. ఇప్పుడు సమయం కాదు. అనుకోని పరిస్థితులు వస్తే చేతులు దాటిపోతుందంటే కూడా కూల్గా డీల్ చేయాలి.
ఈ అమ్మాయికి చెప్పాలన్నా ఇన్వెస్ట్మెంట్ చేయాలన్నా కూల్గా చేయండి. గట్టి గట్టిగా అరవద్దు, డాన్స్ వేయొద్దు బయటకు వచ్చి. ఇప్పుడు డాన్స్ చేసే సమయం కాదు, సెలబ్రేట్ చేసే టైం కాదు, కొంచెం కూల్గా ఉండే టైం ఇది. త్వరపడి పప్పులో కాలేయొద్దు అంటారు కదా, పరిగెత్తుకుంటూ పాలు తాగడం బదులు నుంచొని నీళ్ళు తాగడం బెటర్ అంటారు. మీకు ఐడియా ఉంది కదా, సామెత ఉంది. సో అది అన్నమాట. ఇప్పుడు జర భద్రం సుమ, కూల్, చాలా గందరగోళం కనిపిస్తుంది, ప్లీజ్ చిలాక్స్, చిల్, రెస్ట్. అదే ఇబ్బంది పడే గందరగోళము, కన్ఫ్యూజన్ అవి కనిపిస్తున్నాయి కాబట్టి కొంచెం రిలాక్స్డ్ ఉండాలి అని కొంచెం నా మంచి నామస్మరణ చేసుకోండి.
కన్ఫ్యూజన్ ఓకే. నామస్మరణ చేసుకుంటూ కాస్త.
కొంచెం నా అడ్వైస్, కూల్గా ఉండండి అంతే, త్వరపడొద్దు, కూల్గా చేయండి పనులు. 100 ప్రశ్నలు ఉన్నాయి, ఈ రోజే 100 ప్రశ్నలు చదవడానికి వద్దు. ఇవాళ 10, రేపు ఒక 10, ఎల్లుండి ఒక 10, ఆవులు ఎల్లుండి ఇంకో 10. కూల్గా వెళ్ళొద్దు. 100కు 100 చదివేసా ఇవాళ, రేపు ఏమీ అర్థం కాదు, ఏమీ చెప్పలేవు కదా. ఎన్ని వస్తే అన్నీ ఇవాళ రేపు అలా అలా చదువుకో, కూల్ ఉంటుంది, బాగుంటుంది.
సో ఓవరాల్గా ఏప్రిల్ మాసంలో కన్యారాశి వాళ్ళందరికీ కూడా ఎలాంటి రిజల్ట్స్ ఉంటాయో మీ మాటలో చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు, thank you.